ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని సోషలిస్టు జనతా కాంగ్రెస్ కూటమి జాతీయ అధ్యక్షులు ఎల్ జయబాబు డిమాండ్ చేశారు సోమవారం రాజమహేంద్రవరం అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ప్రైవేట్ రంగంలో అమలు చేయాలని పిలుపునిచ్చారు ప్రపంచంలో ఎక్కడ లేని ఒక సామాజిక రుగ్మత భారతదేశంలో ఉంది అది కులం అని పేర్కొన్నారు వేల సంవత్సరాల నుండి దళిత గిరిజన వెనుకబడిన కులాలకు చెందిన ప్రజలు మైనలు మరికొన్ని కులాల దోపిడికి కుల అణచేదివేత్తకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు అంటరాని వారంటూ చదువు జ్ఞానం వారికి అందకూడదంటూ నిర్ణయాలు జరికాని తెలిపారు సంపద భూమి ఓటు హక్కు ఉండకూడదని శాసనాలు చేశారని అన్నారు దీనివల్ల దళిత గిరిజన వెనుకబడిన కులాల ప్రజానికం సామాజిక నిర్మాణంలో భాగం కాకుండా కుల పీడనకు గురయ్యారని వివరించారు ఏపీ జేఏసీ సంఘాల కన్వీనర్ జేటి రామారావు మాట్లాడుతూ ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు పారిశ్రామికంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు భూమి ట్యాక్స్ బ్యాంకుల్లోనూ ఇస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో జి లక్ష్మణరావు జి భానుప్రకాష్ సిర్రా లక్ష్మి బుట్టాదేవి జి సుధాకర్ ఎస్కే బజాని జె వెంకటేశ్వరరావు కె రాము తది పాల్గొన్నారు మాకు ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ చట్టం అమలు చేయాలనే ఉద్దేశంతో వివిధ రాజకీయ నాయకులు పార్టీలు ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఇక్కడ మేము ఒక సదస్సు నిర్వహించడం జరుగుతుంది అయితే మన భారతదేశంలో సామాజిక రుగ్మత ఏంటంటే కుల కుల నిర్మూలన వ్యవస్థ ఆ కులానికి పెట్టినటువంటిది ఏంటంటే బడుగు బలహీన వర్గాలు ఎప్పుడూ కూడా ధనవంతులకి పేదవాళ్ళకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఇదే ఒక తారతమ్యంలో జరుగుతుంది దీన్ని అనాది కాలం నుండి కూడా ఎన్నో రకాలుగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ అండ్ మైనారిటీ కులాలన్నీ కూడా అనకదొక్కబడి వారి యొక్క విద్యా వృత్తుల్లో కానీ విద్యాభ్యాసాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ చాలా వెనుకబడి ఉన్నారు ఇవన్నింటినీ రూపుమార్చడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రాజ్యాంగాన్ని రిజర్వేషన్ అనే అంశంపై పొందుపరిచి ఉన్నటువంటి ఏవైతే అనగా అణ అనగా పొలాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ ఫలాలు సమానంగా అందాలని ఈ యొక్క రాజ్యాంగంలో నిర్వహించడం జరిగింది దాని ప్రకారంగా వారు ఎప్పుడైతే రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత విద్యా అవకాశాలు ఉద్యోగాలు మరియు ఓటు హక్కు అనే ఇవన్నీ కూడా వారికి కూడా కల్పించడం జరిగింది అంతేకాకుండా ముఖ్యంగా మన ప్రొటెక్ట్ అండ్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చైర్మన్ చైర్మన్గా రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సిఎల్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా మీతో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల చట్టంకై దేశవ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమంలో ఈరోజు రాజమండ్రి అంబేద్కర్ భవన్లో మేము ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రె రిజర్వేషన్లపై శాంతి చర్యలకు పిలుపునిచ్చిన విధానంపై సోషలిస్ట్ వాదుల చర్చలకు సిద్ధంగా ఉండండి సోషలిస్ట్ కూటమి నేత జాతీయ అధ్యక్షులు ఎల్ జైబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి మేము రావడం జరిగిందండి ప్రైవేట్ రంగంలో అన్నగారు చెప్పినట్టు మాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు హక్కు కల్పించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాము అలాగే ప్రైవేట్ సంస్థల్లో పిల్లల ఫీజుల విషయంలో కూడా స్కూల్ యాజమాన్యం చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి అవన్నీ కూడా మాకు ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా మాకు రిజర్వేషన్ మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా ఒక మహిళ భూమి లేదు ఈ ప్రభుత్వ ఉద్యోగాల మీదే మేమంతా ఎస్సీ ఎస్టీలు ఓబీసీల మీద కొద్ద గొప్ప ఆధారపడి ఉన్నాం ఇవి కూడా సక్రమంగా అమలు జరగటం లేదు అంటే మేము అనేది అంటే ప్రతిభా సామర్థ్యాలను బట్టి కాకుండా సామాజిక అంతరాలను బట్టి అమలు చేయమని మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు కొనుమరయ్యాయి కాబట్టి భారీ ఉద్యోగాల కల్పన ఇక ప్రభుత్వాల దగ్గర లేదు కాబట్టి ఈరోజు ప్రైవేట్ రంగం ప్రభుత్వ రంగం మిశ్రమ విధానంలో వస్తున్నటువంటి ఆర్థిక విధానంలో భారతదేశ ప్రజలందరూ భాగస్వాములై లబ్ధి పొందుతూ ఉన్నారు కాబట్టి ప్రైవేట్ రంగంలోనే ఉద్యోగ అవకాశాలున్నాయి మరో పక్క ఏజెన్సీ పేరుతో దూరబడ్డ కార్పొరేట్ శక్తులు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పెడతా ఉన్నారు అక్కడ రక్షణ లేకుండా భద్రత లేకుండా స్వేచ్ఛ సమానత్వం అనేది లేకుండా సమాన పనికి సమాన వేతనం లేకుండా జీవిస్తా ఉన్నారు పనిచేస్తా ఉన్నారు ఇలా ప్రభుత్వం ఏ దశకెళ్ళింది ఉద్యోగాలు ఒక ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే అతనికి లక్ష రూపాయలు చేతులు ఇవ్వాలి దిగిపోయిన తర్వాత పెన్షన్ ఇవ్వాలి బెనిఫిట్స్ ఇవ్వాలి సర్వీస్ బెనిఫిట్స్ ఒక లక్ష రూపాయలు ఒక ప్రభుత్వం ఇచ్చే వాళ్ళ దగ్గర లేదు కాబట్టి ప్రైవేట్ రంగాల్లో అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లకు చట్టం చేసే బాధ్యత భారీ ఉద్యోగాలు కల్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు ఉంది కాబట్టి కేంద్రమే రాష్ట్రాలు కల్పిస్తున్నటువంటి స్థానిక రిజర్వేషన్లను బ్యాలెన్స్ చేస్తూ చట్టం తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్ ఓబీసీకి న్యాయం చేయాలనే ప్రధానమైన డిమాండ్ తీసుకొస్తా ఉన్నారు మాకు ఉద్యోగాలు కావాలన్నప్పుడు ఏంటంటే మమ్మల్ని కానీ దళితులను కానీ మత్స్యకారులను కానీ గ్రామం నుంచి సముద్రం నుంచి తీరం నుంచి తరివేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వాలన్నది మొదటి ప్రశ్న అయితే ఇందులో రిజర్వేషన్లు మేము ఎందుకు పాటించాలి ఈ రిజర్వేషన్ అనేది ఎందుకు అడగాల్సి వస్తుందంటే దుర్మార్గంగా కొన్ని కంపెనీలు ఉత్తరాంధ్ర ప్రాంతంలో అరవిందో ఫార్మా లాంటి కంపెనీల్లో ఒకే సామాజిక వర్గం వాళ్ళే కంపెనీలో పనిచేయాలంట మిగతా వాళ్ళు ఎవరు బయోడేటాలు ఇచ్చినా మా బిడ్డలు మా తమ్ముళ్ళు సోదరులు చెత్తబుట్లో అవుతున్నారు కారణం మేము పెద్ద కులస్తం కాకపోవడమే మేము చేసుకున్న తప్పు నేరం మా బయోడేటాలు చెత్తపుట్లో పోతా ఉన్నాయి ఇంటర్వ్యూలు పిలుస్తున్నారు పై నుంచి కిందకి వడబోస్తా ఉన్నారు అయినప్పటికీ కూడా మేము ఉద్యోగ అవకాశాల్లో మా పేర్లు ఉండడం లేదు కళ్ళు కాయలు కాసేలాగా ఇంట్లో వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకాలకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి కంపెనీలో బయలుదేరుతుంటే కంపెనీలో ఉన్న పెద్దలు ఏం చేస్తా ఉన్నారంటే మనోడైతేనే జాయిన్ చేసుకోండి మనోడేనా క్వాలిటీ కంట్రోల్లో మనోడేనా హెడ్మిన్ బిల్డింగ్లో మనోడేనా ప్రొడక్షన్లో మనోడేనా మార్కెట్ మార్కెటింగ్లో మనోడేనా అంటే మేము మనుషులను కాదా ఈసీ ఎస్సీ ఎస్టీ దళిత దళితుల భూములు కావాలి బ్యాంకుల లోన్లు కావాలి ప్రభుత్వ రాయితీలు కావాలి మరి ఇన్నిట్లోనే మేము భాగస్వామ్యమైన మేము ఉద్యోగాలు నౌకరీకి మేము ఎందుకు పనిచేయడం లేదు ఈ రోగం ఈ వ్యాధి కొన్ని కొన్ని ప్రైవేట్ రంగాల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ అన్నింటా వ్యాప్తి చెందుతుంది కాబట్టి జయబాబు గారు ఏం చెప్తున్నారంటే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు ప్రారంభించేటప్పుడు గ్రామ ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఈ గ్రామ డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగ అవకాశాలు జీవో ఎట్ ఎట్టయితే ఉందో ఆ ప్రైవేట్ రంగంలో కూడా రేపొద్దున కంపెనీలో కూడా ఈ గ్రామం నుంచి ఆ మండలం నుంచి ఆ జిల్లా నుంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకున్న జిల్లా యంత్రాంగం తప్పనిసరిగా స్థానికులకు ఉపాధిస్తూ రిజర్వేషన్ పాటించాలి వీరు యాజమాన్యం ఎండి గారి కోట మేనేజ్మెంట్ కోట వాళ్ళ క్యాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పి ప్రతిభ ఉన్న మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దారుణం కూడా నేను చెప్తా ఉన్నా కంపెనీలు స్వాగతిస్తాం కంపెనీలకు మేము వ్యతిరేకం కాదు కానీ అదే సందర్భంలో మా కుటుంబాలు మా జీవితాలు ధ్వంసం చేయొద్దనదే మా విజ్ఞప్తి రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఇరవై ఆరు జిల్లాలతో పాటు దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు జేటి రామారావు ఏపీ ప్రజల ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ చట్టం దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ప్రారంభించాం దానిలో భాగంగానే ఈరోజు ఈ రాజమండ్రిలో ఈ మేమంతా అన్ని ప్రజా సంఘాలు వివిధ పార్టీలు మేమంతా కూడా ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది మీడియా మిత్రులు మీరందరూ కూడా మాకు సహకరించాలి ఎందుకంటే ఈ దేశంలో ఒక ప్రైవేట్ సంస్థ లేకపోతే ఒక పరిశ్రమ ఏర్పాటు చేసేటప్పుడు ప్రభుత్వం నుండి పారిశ్రామిక అభివృద్ధి పేరుతో భూమి నీరు రోడ్లు విద్యుత్తు వనరులు అన్ని చౌకగా కొట్టేస్తా ఉన్నారు కొట్టేస్తూ మా సొంత డబ్బులతో మేము పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నాం సంస్థలు ఏర్పాటు చేస్తున్నాం ఈ పరిశ్రమల్లో మేము మీకు ఎందుకు రిజర్వేషన్ కల్పించాలి మా ఇష్ట ప్రకారం ఉద్యోగ నియమాకాలు చేపడతాము మీకు ప్రతిభా సామర్థ్యాలు లేవు కాబట్టి మా సంస్థల్లో మీకు ఉద్యోగ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇవ్వలేమని పెద్ద ఎత్తున కాల్ చేస్తా ఉన్నారు కాబట్టి ఈ అవకాశాలు పొందుతున్న పారిశ్రామిక వేత్తలు లేకపోతే సంస్థలు లేకపోతే ప్రైవేట్ రంగాలుగా ఉన్నటువంటి రంగం వైద్య రంగం వీటన్నిటిలో కూడా మాకు అవకాశాలు కల్పించాలి వీటన్నిటిని గుర్తించాలి దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ముందు ఈ సంస్థలను ఏ ఏ సంస్థలను గుర్తిస్తున్నారు అనే దాని మీద ఖచ్చితమైన ఒక డేటా కేంద్రం తీసుకురావాలి ఖచ్చితంగా దీన్ని అమలు చేసే విధంగా చర్యలు కేంద్రమే తీసుకొని బ్యాలెన్స్ చేసి ప్రభుత్వ రంగమే ప్రైవేట్ రంగాన్ని బ్యాలెన్స్ చేసి మాకు ఈ రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చే బాధ్యతలో మేము వరతా ఉన్నాం దానికి ప్రధానమంత్రి గారిని కానీ అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కానీ మాకు న్యాయం చేయమని ఉన్నాం ఈ మధ్య సుప్రీంకోర్టు మా రాష్ట్ర అధ్యక్షులు అమల్లాద్ గారు చెప్పారు సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలకు ఉపవర్గ వర్గీకరణ చేయమని రిజర్వేషన్ ఫలాలు అట్టడి స్థాయికి అంటే సైంటిఫిక్ డేటాతో గ్రామ స్థాయికి బాగా పూర్తిగా వెనకబడినటువంటి వర్గాలకు రిజర్వేషన్ ఫలాలు అందాలి అని సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుని అమలు చేయవాలని చంద్రబాబు గారిని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం లేట్ చేయొద్దు ఉద్యోగాల్లో ఉపాధి అవకాశాల్లో లేకపోతే ప్రభుత్వ నిధులు మాకు కేటాయించే నిధుల్లో కానీ ప్రభుత్వము ఇస్తున్నటువంటి సంక్షేమ రంగాల్లో కానీ మా అందరి వాళ్ళ ఎవరికి గొడవ లేకుండా మేమంత అన్నదమ్ములు ఓ చోట ఓ గ్రామంలో పక్క పక్కన మేమందరం జీవిస్తూ ఉంటాం ఎస్టీ ఓబీసీ మైనార్టీలు అందరూ కూడా అందరం ఒక చోటే ఉంటాం ఒక గ్రామంలో ఉంటాం కాబట్టి మా పిల్లల భవిష్యత్తుకు మాత్రం ఈ ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ తీసుకొచ్చి చంద్రబాబు గారు మోడీ గారు న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా ఈ మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం దీని మీద పెద్ద